నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో పన్ను చెల్లించని కొన్ని సంస్థలకు, కంపెనీలకు కువైట్ ఆర్థిక మంత్రిత్వ శాఖ జరిమానా విధించింది. వివరాల్లోకి వెళితే, ఆదాయపు పన్ను చెల్లింపులో ఆలస్యం చేసినందుకు ఆర్థిక ఆలస్యం చేసినందుకు ఆర్థిక మంత్రిత్వ శాఖ జరిమానాలు విధించింది. గడువు ముగిసిన ఆదాయ పన్నుకు సంబంధించి జరిమానాలను త్వరగా చెల్లించాలని కోరుతూ మూడు డిఫాల్ట్ కంపెనీలకు లేఖలు పంపబడ్డాయి. గత ఆర్థిక సంవత్సరంలో నిలిచిపోయిన ఆలస్య చెల్లింపు జరిమానాలకు సంబంధించి కంపెనీలు బాధ్యత వహిస్తాయని చెప్పి మంత్రిత్వ శాఖ ధృవీకరించింది. ఈ చర్యలు పన్ను నిబంధనలు అమలు చేయడం మరియు కువైట్ దేశ ఆదాయాల సేకరణను నిర్ధారించడానికి పర్యవేక్షణను బలోపేతం చేయడం అనే చట్టం కిందికి వస్తాయని ఆర్థిక మంత్రిత్వ శాఖ సూచించింది. విధించిన జరిమానాలు మొత్తం చెల్లించని పన్ను మొత్తంలో పదిహేడు శాతం, ఇరవై ఐదు శాతం మరియు నలభై శాతం మధ్య ఉంటాయని చెప్పేసి ముప్పై రోజులలోపు చెల్లించాల్సిన బకాయిలను చెల్లించడం ప్రాముఖ్యతను మంత్రిత్వ శాఖ నొక్కి చెప్పింది. అలా చేయడంలో విఫలమైతే చట్టపరమైన చర్యలు తీసుకువస్తుందని చెప్పేసి చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సి వస్తుందని చెప్పేసి ఆర్థిక మంత్రిత్వ శాఖ కువైట్లోని కంపెనీలకు హెచ్చరించింది. పన్ను చెల్లింపులను ఆలస్యం చేయడం వల్ల కంపెనీలు చట్టపరమైన నష్టాలు మరియు జరిమానాలకు గురవుతాయని చెప్పేసి అనేక కొత్త కార్పొరేట్ పన్ను చట్టాల అమలు తర్వాత పన్ను వసూలు యొక్క ప్రాముఖ్యతను ఆర్థిక మంత్రిత్వ శాఖ వర్గాలు నొక్కి చెబుతూ ఉన్నాయి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.